BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య మరియు వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలేపాక జానకిరాములు వీరి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శాల్వతో సన్మానించి ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు బత్తిన సహదేవ్ గౌడ్, కాసుల వెంకన్న గౌడ్, చిల్లుకూరి సత్తిరెడ్డి, మార్కెట్ డైరెక్టర్ రాచమల్ల తిరుపతి, బత్తిని సత్యనారాయణ, యూత్ మండల అధ్యక్షులు మైసుల్ల ప్రవీణ్, గుట్ట ధర్మకర్త మైసుల్ల వెంకటేశం, ఎమ్మె లింగస్వామి, దొండ మల్లికార్జున్, కీర్తి రమేష్, ఎమ్మెల్యే మల్లేశం, ఎదురుకట్ల బాలు పాల్గొన్నారు.
నువ్వు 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 పో.
ఇప్పుడు చెప్పు హ్యాపీ బర్త్డే.
ఇక్కడ ఇక్కడ
జరాగే జరాగే.
ఎవరు చూడు,
ఏ దావా దావా దా కాకా. మీ బాబాయ్ కేకే కేకే మీ బాబాయ్.
కేక్ నోట్లో పెట్టు.
రైట్ గాడి.
గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కాంగ్రెస్ అధ్యక్షులు కంకల కిష్టయ్య గారి పుట్టినరోజు సందర్భంగా వలిగొండ గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముందు ముందు అనేక కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లి మన స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి యొక్క పేరును నిలబెట్టాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరియు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడు కంకల కిష్టయ్య బాబు గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వలిగొండ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మన మాజీ ఎంపీటీసీ బత్తిని అన్నర్ సాధవ్ గారి నేతృత్వంలో కూడా ఈ బర్త్డే చేయడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇట్లాంటి జన్మదిన వేడుకలు కంకల కిష్టయ్య బాబు గారు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవుల్లో ఇంకా వెళ్ళాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
రోజు జన్మ జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా మరి కంకల కృష్ణ గారికి మొదటగా పుట్టినరోజు శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా. మరి నా జన్మదిన శుభాకాంక్షలు కూడా నా కేక్ కట్ చేసి చాలా కప్పిన మరి నా ఆత్మీయ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ అందరికీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసి కేక్ కేక్తో పాటు వారి ఆశీర్వాదం ఇచ్చినటువంటి ఇక్కడికి ఇచ్చేసిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కేక్ కార్యక్రమానికి ముఖ్యంగా బత్తిని సాధవ్ గారు ముందుండి వారి ఆధ్వర్యంలో ఈ కేక్ కట్ చేయించేందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే స్వామి గారు కానీ జానకిరామ్ గారు కూడా వారికి వారిది కూడా ఇదే రోజు పుట్టినరోజు, వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కాసు వెంకన్న, మల్లేష్ బాలు, అందరు తిరుపతి గారు, వెంకన్న గారు, ప్రవీణ్ ప్రవీణ్ గారు కూడా కార్యక్రమానికి ముందు ఉన్నట్టు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కంకల కిష్టయ్య గారు గౌరవనీయులు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కాసర వెంకన్న గారి ఇంటి వద్ద కేక్ కట్ చేసి బాబాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేసినందుకు ఈ వలిగొండ గ్రామ శాఖ పట్టణ కాంగ్రెస్ అందరికీ అందరి నాయకులు కూడా నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఇంకా మరెన్నో జరుపుకొని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సకల సంపదలతోటి ఈ వలిగొండ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలని, కాంగ్రెస్ అనిల్ కుమార్ రెడ్డి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ వలిగొండని మంచిగా దినదిన అభివృద్ధి చేసి కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వచ్చినటువంటి ఫలాలు అన్నీ కూడా ప్రజలకు ఇంటి ఇంటి వద్దకే తీసుకుపోయి అందించాలని, ఫలాలన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్ద తీసుకుపోయి గ్రామ ప్రజలకు అందజేయాలని కోరుకుంటూ ఇంకా ఉన్నత పదవులు ఇంకా మును ముందు ఇంకా ఉన్నత పదవులు అలంకరించి కాంగ్రెస్ పార్టీ సేవలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.